హాయ్ అండి, ఈరోజు వీడియోలో పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేలాగా princess cut back open blouse ఎలా కట్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫిట్టింగ్ అనేది. చూసారా, బొటిక్ స్టైల్లో ఉంటుంది. ఒక్కసారి మీరు ఈ మెథడ్లో కానీ కటింగ్ చేసి స్టిచ్ వేశారంటే మాత్రం కస్టమర్స్ మీరు అడిగినంత మనీ కూడా ఇస్తారు. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. లైనింగ్ని తడిపేసి ఆరబెట్టుకున్నానండి. ఇలాగా నాకైతే మెజర్మెంట్స్ తీసుకున్నాను. 37, 37.5, 31. షోల్డర్ వచ్చేసి 14.5. మనకి షోల్డర్తో సంబంధం లేదు. ఇది వచ్చేసి deep neck blouse. Arm hole వచ్చేసి 18. బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కట్ చేస్తే ఆర్మ్ హోల్ మీద ఆధారపడకూడదండి. చెస్ట్, హయ్యర్ చెస్ట్ మీదే డిపెండ్ అయ్యి బ్లౌజ్ అయితే కట్ చేస్తేనే ఫిట్టింగ్ బాగుంటుంది. లేకపోతే కొంచెం లూజు టైట్ అలాగా చేంజెస్ వస్తాయి. సో మొత్తం కూడా నేను నీట్గా రాసి పెట్టుకున్నాను, ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ ప్రతిదీ కూడా. సో ఇప్పుడైతే మనం కటింగ్ ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే వాళ్ళే లైనింగ్ తెచ్చుకున్నారు. లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని నీట్గా ఐరన్ చేసుకున్నానండి. సో ఇక్కడ ఎడ్జెస్, ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్ అనమాట. మనకు వచ్చేసి ఈ శారీ ఉంది చూసారా, మనకి కేరళ శారీ అంటారు కదా అదనమాట. దీనికోసం హ్యాండ్ కోసం అయితే ఒక 10-15 ఇంచెస్ వరకు అయితే నేను శారీలో ఆల్రెడీ బ్లౌజ్ పీస్ వచ్చిందండి. ఆ బ్లౌజ్ పీస్లో సగం బ్లౌజ్ పీస్ అయితే కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు కట్ చేసేసుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ ఓపెన్ కాబట్టి మనకి కోరాసు మన వైపుకు ఉండాలి. ఓపెనింగ్స్ ఎప్పుడు కూడా మన వైపు పెట్టుకుంటేనే మనకు కరెక్ట్గా వస్తుంది. సో ఇప్పుడు ఈ కూర ఉన్నది కట్ చేసేసుకుందాం 1.25 ఇంచు వరకు. మనం పట్టి అతుకుంటానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ కూడా ఒక హాఫ్ ఇంచు వరకు ఎక్స్ట్రా తీసేసుకోండి. హైట్ వచ్చేసి 13.5 ఉంది వీళ్ళకి. సో ఇది కట్ చేసేద్దాం. ఫస్ట్ అయితే ఇది కట్ చేసేసుకుని పక్కన పెట్టేద్దాం. 32 నుంచి 35 వరకు చిన్న సైజ్ బ్లౌజ్ అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 36 నుంచి 39 వరకు మీడియం సైజు, 40 నుంచి 46, 47 వరకు పెద్ద సైజు, 50 దాటిపోతే ఓవర్ సైజ్ అనమాట. సో ఇప్పటి వరకు అయితే నాకు 50 ప్లస్ అయితే ఇంకా రాలేదు, ఎప్పుడో ఒక్కసారి వచ్చింది బ్లౌజ్ అంతే. తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలి. మనకి చెస్ట్ వచ్చేసి 9.25 అండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు పెట్టుకున్నాను. 37 కదా, 9.25 వస్తే సరిపోతుంది. సో ఇది అయిపోయిన తర్వాత హైట్ చెక్ చేసుకోండి, మనకి హైట్ ఎంత వచ్చిందో ఏంటనేది. నడుము వచ్చేసి వీళ్ళకి 31 అండి, 7.5 కన్నా కొంచెం ఎక్కువ. దీనికి 1 ఇంచు కప్పితే 8.5 కన్నా అంటే 8.7 అనుకోండి. దీన్ని హాఫ్ కింద ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకున్నాను. అటొక హాఫ్ ఇంచు ఎక్కడికైతే మార్కింగ్ వేసామో అటొక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు మార్కింగ్ వేసుకోవాలి. ఇలాగా అయిపోయింది కదా. ఇది వచ్చేసి 13.5 కాబట్టి ఒక 4 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. 4, 4.5 అలాగే ఉంటుంది. 3.5 అనేది కొంచెం హైట్ తక్కువ ఉంటాయి. ఇప్పుడు 13.5కి మార్కింగ్ వేసేసుకున్నానండి. ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచు వరకు మార్జిన్ వేసుకున్నాను. స్ట్రైట్గా ఇలాగ లైన్ వేసేసేయండి. లైన్ వేసిన తర్వాత కింద మనకి 9.25 వచ్చింది కదా, ఈ పైన కూడా 9.25కి మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం 2 ఇంచులు మార్జిన్ వేసుకోవాలి. సో నాకైతే డీప్ వచ్చేసి 9.5 వచ్చిందండి. 9.5కి ఒక మార్కింగ్ వేసేసుకున్నాను.
అదేవిధంగా మనకి ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫుల్ షోల్డర్ ఈ సైజు వాళ్ళకి డీప్ నెక్ బ్లౌజ్ అయితే 5.5 ఉండాలండి. ఇక్కడైతే నేను డబ్బా షేప్ మార్కింగ్ వేసుకుంటున్నాను. డీప్ నెక్ బ్లౌజ్ అయితే 5.5 ఉండాలి. అదే కొంచెం పైకి ఉంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. అంటే మనకి 5.75 వరకు వస్తుంది. సో నేనైతే 2.5 వరకు తీసుకోవచ్చండి. 2.25, 2.5 పర్లేదు, 2.25 తీసుకున్నాను నేను. అయితే నెక్ షోల్డర్ వచ్చేసి చిన్న షోల్డర్ వచ్చేసి 2 మీద 2 గీతలు తీసుకున్నాను. మొత్తానికి నాకు 5.5 దాకా వచ్చిందండి. చూడండి 5.5 దాకా వచ్చిందన్నమాట. 5.5 అనేది రావాలి. 5.5 కన్నా ఒక గీత తక్కువ వచ్చినా పర్లేదు. 5 అలా తీసుకోకూడదు, మళ్ళీ 6 కూడా తీసుకోకూడదు. 6 తీసుకుంటే ముడతలు వచ్చేస్తుంది, 5 తీసుకుంటే పట్టేసినట్టు ఉంటుంది. కాబట్టి మీకు పర్ఫెక్ట్గా అద్దినట్టు రావాలంటే 5.5 కన్నా ఒక గీత తక్కువైనా పర్లేదు. ఇక చంక డౌన్ వచ్చేసి వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది. నేను 6 ఇంచులు అయితే తీస్తున్నాను, తర్వాత అడ్జస్ట్ చేయొచ్చు. చెస్ట్ తక్కువ, నడుము లూజ్ తక్కువ, ఆర్మ్ లూజ్ ఎక్కువ. ఈ వీళ్ళకి ఇలా ఉందన్నమాట. 37 చెస్ట్, కానీ ఆర్మ్ లూజ్ 18 ఉంది. అంటే యాక్చువల్గా ఇది 40 సైజ్ రావాలి, కానీ 37 వచ్చిందంటే వీరికి ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉన్నట్టు. సో నేనైతే 1.25 కన్నా ఎక్కువే తీసుకున్నాను. ఎల్ షేప్ దగ్గర 1.25 కన్నా కొంచెం ఎక్కువ. షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనకి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అయిందో లేదో చూసుకోవాలి. వీళ్ళకి ఎక్కువ ఉంది కాబట్టి నాకు తెలిసి చంక డౌన్ 6 ఇంచులు సరిపోదండి. నాకు 8.75 వచ్చిందండి. చూడండి మళ్ళీ చూపిస్తాను. 8.75 వచ్చినందుకు నేను 6.25కి అయితే డౌన్ వేస్తున్నాను. ఇప్పుడు సెట్ అయిపోతుంది. ఇప్పుడు చూద్దాం, మనకు ఒక గీత అటు ఇటు అయినా ఏం పర్లేదు. సో నాకైతే మ్యాచ్ అయిపోయింది. ఒక 2 గీతలు అంతే సరిపోతుంది. 2 గీతలు అంటే పర్లేదు. సో 2 గీతలు ఎక్కువ వచ్చింది కాబట్టి అక్కడ నేను 2 ఇంచులకి ఎక్కువ వేసుకున్నాను. సో ఇక్కడ 3 ఇంచులు పెడుతున్నానండి. పైన నేను 2.5 ఇచ్చాను కదా, కింద 3 ఇంచులు పెడుతున్నా. 2.5 కన్నా కొంచెం తక్కువ ఇచ్చాను నేను. వీళ్ళు థ్రెడ్స్ పెట్టమన్నారు, నెక్ అనేది ఇలాగ షేప్ రావాలన్నారని కాబట్టి నేనైతే 2.5 కన్నా ఒక 2 గీతలు తక్కువ పెట్టాను. ఇలా లైట్గా షేప్ ఇచ్చేసాను. చూసారా, ఇలాగ లైట్గా షేప్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మనకి ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఆర్మ్ లూజ్ ఎక్కువ, చెస్ట్ తక్కువ, నడుము లూజ్ తక్కువ. ఇది అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. చూడండి నేను ఎలా కటింగ్ చేస్తున్నానో అలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ప్రిన్సెస్ కట్ అండి. ఫ్రంట్ వచ్చేసి నా మెథడ్ ప్రకారం రెండే రెండు కొలతలు ఉంటాయండి. చిన్న సైజ్ బ్లౌజ్ వస్తే కట్ చేసి కుడితే 3 ఇంచులు తీసుకోవాలి మనకి ఉక్సు పట్టి దగ్గర నుంచి. లేదు అనుకుంటే 3.5 తీసుకోవాలి పెద్ద సైజ్ అయితే, అంతే. ఇంకంతకు మించి ఏమీ ఉండదు. చాలా ఈజీగా ఉంటుంది, ఫిట్టింగ్ కూడా సూపర్గా ఉంటుంది. సో ఇప్పుడైతే ఫోల్డింగ్స్ ఉన్నది నా వైపు పెట్టేసుకున్నానండి. ఇక్కడ ఉక్సు పట్టి కోసం ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకున్నాను కదా, అది కూడా మన వైపుకే ఉండాలన్నమాట, అటు ఉండకూడదు. ఎందుకంటే ఇది ఎగస్ట్రా ఖర్చు కదా, ఫ్రంట్ పార్ట్లో మనకు ఆ ఖర్చు అవసరం లేదు కాబట్టి మనకి అవసరం లేదు ఖర్చు. అయితే ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో బ్యాక్ పార్ట్ ప్రకారము సేమ్ ఫ్రంట్ పార్ట్ కూడా అదే మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ స్పెషల్గా ఫ్రంట్ పార్ట్ కోసం వేరే మార్కింగ్ అవసరం లేదు. సో ఇక్కడ వచ్చేసి ఒక 1 ఇంచ్ అనే ఎగస్ట్రా తీసుకోండి, మనకి ప్రిన్సెస్ కట్ కదా అందుకుని సమానంగా ఇక్కడ మార్కింగ్ వేసుకుని నెక్ దగ్గర కూడా ఈక్వల్గా మార్కింగ్ వేసుకోండి. నెక్ డీప్ వచ్చేసి 6.5 ఇంచులు తీసుకున్నానండి బాడీ మెజర్మెంట్ తోటి. ఈ ఎల్ షేప్ దగ్గర 3 గీతలు పెట్టుకోండి, స్టార్టింగ్ ఎండింగ్ మిడిల్ తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నాకు ఎంత వచ్చింది, 6.5 వచ్చింది కదా, 6.5కి మార్కింగ్ వేసేసాను. ఇలాగా మార్కింగ్ వేసుకుని ఇక్కడ దాకా మనకి 2.5 ఇంచుల దాకా తీసుకుని ఇలాగ రౌండ్ షేప్ అనేది ఇచ్చేసాను నీట్గా ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది. సో ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి ఇది ఫోల్డింగ్ దగ్గర నుంచి, ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, 37 అంటే 3.5 తీసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి 3.5 గుర్తుపెట్టుకోండి. అదే చిన్న సైజ్ బ్లౌజ్ అయితే 3 ఇంచులు, అది కట్ చేసి కుడితేనే, మళ్ళీ కట్ చేయకుండా కుడితే వేరే మెజర్మెంట్ ఉందో చెప్తాను. అక్కడ నుంచి 1.5కి మార్కింగ్ వేసుకోండి, 3.5 అక్కడి నుంచి 1.5 అంతే సరిపోతుంది. చూసారా, 3.5 1.5. అయితే ఇక్కడ నుంచి హైట్ 5 ఇంచెస్కి మార్కింగ్ వేసుకోండి, ఓకేనా. ఇక్కడ కూడా ఒక 5 ఇంచెస్ మార్కింగ్ వేసుకోండి. ఇలాగా స్ట్రైట్గా రావాలన్నమాట. ఈ 5 ఇంచెస్ చేసాం కదా, 3.5 ఉండాలి, కరెక్ట్గా ఉండాలి. ఇక్కడ నుంచి 1.5కి మార్కింగ్ వేసుకోండి. ఇలా వేసుకుని ఇలా స్ట్రైట్గా వచ్చేసి ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే, ఇంకేమీ లేదు. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇక్కడ మూడో గీత దగ్గర ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటాం కదా, అక్కడ వచ్చేసి మనం ఇలాగ తిప్పేసుకోవాలి, అంతే, ఇంకేమీ లేదు. నేనైతే కట్ చేయనండి. ఇక్కడ ఒక లైట్గా షేప్ ఇచ్చేసేయండి, పైకి ఎత్తినట్టు రాదనమాట, చెస్ట్ దగ్గర ఎత్తినట్టు వస్తుంది కాబట్టి మన షేప్ బెల్ట్ లేదు కదా, లైట్గా షేప్ ఇచ్చేయాలి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, అయితే అబ్జర్వ్ చేశారు కదా, నేనైతే కటింగ్ చేయనండి, కుట్టిన తర్వాత కటింగ్ చేస్తానండి, అప్పుడే పర్ఫెక్ట్గా వస్తుంది ఫిట్టింగ్ అనేది, లేకపోతే రాదండి పర్ఫెక్ట్గా. చూపిస్తాను కటింగ్, వీలైతే స్టిచ్చింగ్ కూడా చూపించేస్తాను ఇదే వీడియోలో. హ్యాండ్స్ వచ్చేసి మీతో చెప్పాను కదా బుట్ట హ్యాండ్స్ అని, దానికోసం వీడియో కూడా పోస్ట్ చేశాను ఆల్రెడీ, నేను ఎండ్ స్క్రీన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇదండి, ఇలా ఉంటుంది మనకి ఫ్రంట్ పార్ట్. స్టిచ్చింగ్ కూడా చూపించేస్తాను నేను ఎలా కట్ చేసి కుట్టాను కూడా, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట, కొంచెం కూడా ఇటు అటు అస్సలు అవ్వదు. సో దీని క్లాత్ అయితే మిగిలింది, వాళ్ళకి ఇచ్చేయాలి. హ్యాండ్ కోసం ఇచ్చారు కానీ హ్యాండ్కి వైట్ కలర్ క్లాత్ వేయాలి. సో దీని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం తీసుకున్న ఒరిజినల్ క్లాత్ ఉంటుంది కదా, దీని మీద కూడా పెట్టేసుకుని కట్ చేసేసుకోవాలి. ఇది కూడా అంతే, ఓపెనింగ్స్ ఉన్నది మన వైపు పెట్టుకోవాలండి. ఓపెనింగ్స్ ఉంటాయి కదా, అది మన వైపు పెట్టుకోవాలి. ఇలాగా ఓపెనింగ్స్ మన వైపు పెట్టేసుకుని కట్ చేసేసుకోవాలి. తర్వాత వచ్చేసి ఫోల్డింగ్ ఉన్నది మనకి ఫ్రంట్ పార్ట్లో పెట్టేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలా పెట్టేసుకుని మనం ఒక దాని మీద ఒకటి పెట్టుకుని కట్ చేసేసుకోవాలి. ఇంకేం లేదు, వీటికి షేప్ బెల్ట్ ఏమి ఉండదు. సో ఇప్పుడైతే నేను స్టిచ్చింగ్ కూడా చూపించేస్తాను. చూడండి, ఇలా కట్ చేసేసుకోండి నీట్గా.
ఇక్కడ కూడా అంతే, కొంచెం ఒక పావించో పాదం ఇంచో ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసుకోండి. ఇప్పుడు చూడండి స్టిచ్చింగ్ చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను మీకు. చూడండి బ్యాక్ పార్ట్ ఏమీ ఉండదు, జస్ట్ తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను కట్ చేయలేదు కదా, నెక్ దగ్గర నుంచి చిన్న కుట్టు పెట్టేసుకుని కరెక్ట్గా అన్నీ కూడా మిడిల్లో రావాలి. నెక్కి నెక్ మిడిల్లో వచ్చేసి పాదం ఇంచుతోటి ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి, ఓకేనా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ పెట్టేసుకోండి. ఇలా రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్. ఇప్పుడు లైనింగ్ మీద పడేటట్టు ఒక స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత ఫోల్డింగ్ చేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోవాలి ఇలాగా. తర్వాత లైనింగ్ మొత్తం జాయిన్ చేసేసుకోండి. ఏమీ ఉండదు, చాలా సింపుల్. దీనికి పైపింగ్ వేసినా కూడా ఏం కనిపించదు. సో ఇప్పుడు మొత్తం కూడా కొంచెం దూరం కుట్టు పెట్టేసుకుని స్టిచ్ వేసేసుకోవాలి లైనింగ్ని. ఇలాగా చేతితో అద్దేసుకోండి. మరీ ఇది పల్చన క్లాత్ ఏం కాదు కదా, ఈజీగా మనం కుట్టేసుకోవచ్చు. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నేను ఎలాగా స్టిచ్ వేస్తానో చూడండి, స్కిప్ చేయకండి వీడియోని, చాలా యూస్ఫుల్ వీడియో. నేనైతే కట్ చేయనండి, కటింగ్ చేసేటప్పుడు ప్రిన్సెస్ కట్ కట్ చేయను అనమాట, కుట్టేటప్పుడే కట్ చేస్తాను అంతే. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఎగస్ట్రా మొత్తం నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ టక్స్ ఇచ్చేసుకోండి, ఈజీగా ఉంటుంది మనం కటింగ్ చేసినప్పుడు, చిన్న చిన్న టక్స్ లాగా. ఇక్కడ కూడా అంతే. సో ఇది అయిపోయింది కదా. తర్వాత ఇప్పుడు చూడండి కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ షోల్డర్ దగ్గర నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, చంక దగ్గర కూడా ఈక్వల్గా ఉండాలి. ఇప్పుడు చూడండి ఒక పిన్ని పెట్టేసుకోండి మీరు. నేనైతే జారిపోవట్లేదు, పిన్ని పెట్టుకోవట్లేదు, మీరు మాత్రం పెట్టుకోండి. మీరు ఫస్ట్ టైం ఇలాంటి చేస్తే మాత్రం ఈ మెథడ్ చేస్తే. చూడండి ఎలా కట్ చేస్తున్నాను చూస్తున్నారు కదా, ఇలాగా.
తర్వాత వచ్చేసి ఇక్కడ ఇలాగా అంతే. చూడండి, ఇదనమాట షేప్ ఇలా ఉంటుంది. చూసారా? ఇప్పుడు మనం ఇలాగా కట్ చేసిన దగ్గర మరి సపరేట్ అయిపోతాయి కదా ఒరిజినల్, అదేవిధంగా లైనింగ్. సో రెండింటిని కలిపేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే కలిపేసుకోండి. ఇక్కడ కూడా కలిపేసేయండి. తర్వాత మనం ఎలాగైతే కట్ చేసామో అదేవిధంగా జాయిన్ చేసుకోవాలి. మనకు ఉల్టా సీదా ఏమీ అవసరం లేదు. ఇంకా చాలా మంచి టిప్ అండి ఇదైతేని, ఎందుకంటే చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు ముక్కలు అటు ఇటు అయిపోయి. ఏం పర్లేదు, దేని దానికి కట్ చేసినప్పుడు మళ్ళీ దేని దానికి అతికించేయాలి. 2 కుట్లు కుట్టేసేయండి, సరిపోతుంది. చూసారా ఎంత బాగా నిలబడిపోయిందో షేప్ అనేది చాలా బాగా వస్తుందండి, బొట్టిక్ స్టైల్లోనే వస్తుంది. ఇదే మెథడ్ వాడతారు కానీ నేను ఇంకా కొంచెం సింపుల్గా చూపించాను మీకు చూపించడం అయితే. ఇక్కడ కూడా అంతే. చూసారా ఎంత బాగా వచ్చేసిందో షేప్ అనేది. ఇక్కడ కొంచెం ఎగస్ట్రా వచ్చింది క్లాత్, నీట్గా కట్ చేసేసుకుందాం. చూడండి, దీన్ని ఓవర్లాక్ చేసేసుకుంటే మనకి కట్ చేసిన చోట చూడండి ఓవర్లాక్ కూడా చేసేస్తున్నాను నేను. ప్రజెంట్ అయితే ఇలాగ అలవాటు చేస్తున్నానండి. మనం పాదంతో పాదాన్ని మారుస్తూ లైట్గా ఇలాగా జనాలకైతే అలవాటు చేస్తున్నాను. తర్వాత ఓవర్లాక్ మిషన్ అయితే కొంటాను, ఎందుకంటే కాస్ట్ పెంచినప్పుడు ఫినిషింగ్ ఇవ్వాలి కదా. నేను ఇంకో పాదంతో కూడా కుట్టి చూస్తున్నాను అనమాట. ఏది బాగా వస్తుందో చూసి ఇంకా దానికే ఫిక్స్ అయిపోయి కొన్ని రోజుల తర్వాత వీళ్ళు మన మనీకి ఇచ్చిన మనీకి సరిపోతుంది అన్నప్పుడు ఇంకా నేను మిషన్ అయితే కొంటానమాట. సో ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో, నీట్గా కూడా వచ్చింది కదా. సో ఫైనల్గా ఇలా ఉంటుందండి లుక్ అనేది. వాళ్ళు వేసుకున్న తర్వాత కూడా ఇలాగే ఉంటుంది ఫ్రంట్ పార్ట్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.